తప్పించుకునే దానికి ఇది తప్పించుకోవచ్చు అందో వాళ్ళు నిర్బంధడు పార్టీ తరఫు నిర్బంధడు వాళ్ళు ఓడిపోయాడు వాడు ఏం వాళ్ళ వాడు ఏం కాదే జరుగుతుంది ఇప్పుడు కూడా అమ్మా ఏంటి చూసేది ఏం చూసేది అదే అప్పుడే ఎప్పుడైనా చూసినో అదే చూడాలని కోరుకుంటాను నీ ఊరు కానీ అప్దాను దాదాపు దిగుతో పట్టి పోయిందే నాకు కూడా కలిపి నాకు సంబంధం ఉంటావా నువ్వు నాకు సంబంధం ఉంటావా నువ్వు కొంచెం కూడా కొంచెం కూడా అమ్మయ్యా నాయన అమ్మాయకు నీ కనుమహా ఇది కాదు అమ్మ నీకు పిల్లలు పుట్టిన పిల్లలు కూడా ఇదే కాదు ఎందుకు పోతే మేము మా కళ్ళ ముందు రాని ఎవరు మా వ్యక్తిగతంగానే ఉంది నువ్వు కూడా అవసరం లేదు నువ్వు అవసరం లేదు ఉన్నావు యా గుడి దగ్గర పోతావు ప్రమాణం చేస్తా నా తమ్ముడు మీ నాని ఇప్పుడు పుట్టుకొని యా గురి దగ్గర ప్రమాణం చేస్తావా రా కదా రా మన ప్రజా పెట్టింటే అన్ని ప్రజా పెట్టు అదే నీ కోసం రెండు వేల పంతొమ్మిదిలో డోర్ గారు ఇంట్లో కూర్చుంటే వాడు చేసింది తప్పం లేదు నాకేమవసం నీతో మాట్లాడే అడిగి నువ్వు కేసు పెట్టావు రాజీకమ్మ నాకేమమ్మా నువ్వు మంత్రిగా ఉన్నాడు మాట కేసు పెట్టిందో భయపడదు నీ కుటుంబ భయపడదు ఇంకా పది పెట్టుకోండి ఇంక పది కేసులు పెట్టుకోండి అందులో లేకపోతే ఉన్నప్పుడు మర్డర్ కేసు ఒకటి ఇంకో కేసు ఒకటి ఇంకో పది కేసు నాలుగు కోట్లు కొట్టి ఎందుకు నిలబడి మన నమరంలో స్థానం లెఫ్ట్ చేసి పంపించిన ఎంపీపీ గెలిపిడిసి గెలుచుకోవాలంటే మంత్రిగా ఇప్పుడు ఇంకోట్టుకో ఇట్లా చూసా ఇప్పుడు కేసులో ఉంది ఇప్పుడు కూడా మళ్ళా స్థితిలో ఉంటాము అడిగినీసేమని అడిగినాడు అడిగిన తీసేవాళ్ళు కాదు మటర్ కేసు పోరాడతా ఎవరు కాదు నేను అడిగేదంటోర్ నిలబడితే డోర్ పైపే తితే డోర్ టు డోర్ ముప్పై మూడు ఊర్లు ముప్పై మూడు ఊర్లు డోర్ టు డోర్ చూడమ్మా నేను చెప్తాను చెప్తాను అంటే కొట్టిన వెళ్ళింది పెట్టు పాపం వచ్చి నలుతా అంటే పాపం ఉంటారు నీ పుడుగు నీ నీ వయసుకి నీ అమ్మా ఊటే ఊటే ఉంటాయి అయిపోయింది నువ్వు కేసు పెట్టావు నువ్వు కేసు పెట్టావు నీ పోరాడతాను దాని గురించి దాని గురించి మాట్లాడాల్సిన అవసరం నేను ఇప్పుడు కూడా అదే ఉంటది నీకు నువ్వు ఒక మా మాతో నీకు అభద్రత బాగుంటది వద్దు యువత నీకు భద్రత బాగుంటుందో ఒక చేసుకోవాలని చేసుకోపో అనవసరం నీకు అభద్రత బాగుంటుంది కదా శ్రీనివాస రెడ్డి మీద కేసు పెట్టిండేది నేను అడుగుతాడు పిల్లలకి నేను కూడా కడుపు అన్నం తింటా తిన కడుపు అన్నమే తినేది నేను పేరేది ఏం తినను కాబట్టి జనంలో పోతే నేను ఓటు అడితే సిగ్గు లేదని నా కొడుకు నీ తమ మీద కేసు పెడతాను నీకు కొంచెం జ్ఞానం ఉందేలా నువ్వు మళ్ళీ ఓటు అది కలిసి ఉంటావు

ఏం జరు చాలని అవన్నీ అన్ని తెలుసు ஏசி ரெகுலரா டபுள் பேமென்ட் கேரல் வந்து வாஸ்து மார்க்கெட்ல தரவா 90% வாசனோ ஆன்லைன்ல ஆன்லைன்லயே மாபெட்டினது மாவர் பேர்ல இருந்தே பேமென்ட் டார்கா செஞ்சேங்க பாக்கி கொஞ்சம் ராசா மா டைம்ல ஆபீஸ் லேட்டோ அண்ணா அவங்க அதுக்கு ஐபி கேரா ஆஃபீஸ்ல அவங்க சொல்லிட்டாங்க சீக்கிரம் கேஸ்ல பெட்டினா கால் பண்ணுங்கங்க चीन आदमी का आगमन हो रहा है को पता नहीं के निदेशक सुरक्षा से आज्ञा दी का आगमन कर रहा है और इधर से गेट ने बात हो और वृद्धि करना चाहता हूं चीन का वाला आवे ना हां हां मैं अंदर बैठा हूं వేరెవరు అడుగుతారని నాకు నేను ఒక్కో నీదో ఉంటుంది మెంటాడుకుంటుంది నూడో మెంటాడుకుంటుంది నోరు అడుగుతాడు నా మెంటాడు నేను అట్లా నేను అట్లా నాకేం అవసరం నాకేం ఏం అవసరం అని చేయాలా చెప్పినప్పుడు ఏం నా పేరు ఆ తమ్ముడు పెట్టు పెట్టి చేస్తాడు నేను ఏమైంది ఇంకో నిలు చే అవసరం ఉందా నేను